అన్ని కాలాలలో అత్యంత స్ఫూర్తిదాయకమైన వ్యవస్థాపకులు, మొదటి భాగం. అత్యంత ప్రేరణ కలిగించే ఉద్యమకర్తలు తమ ధైర్యమైన ఆలోచనలను ప్రపంచాన్ని మార్చే వ్యాపారాలుగా మారుస్తారు. విజన్, సృజనాత్మకత, పట్టుదలతో వారు సవాళ్లను అధిగమించి గొప్ప బ్రాండ్లను నిర్మించారు. వారి ప్రయాణాలు లక్షల మందిని పెద్ద కలలు కనాలని, జీవితంలో మార్పు తీసుకురావాలని ప్రేరేపిస్తాయి. ఒకటి. ఆండ్రూ కార్నెగీ, స్కాటిష్ అమెరికన్ పారిశ్రామికవేత్త. పంతొమ్మిదో శతాబ్దం చివరలో అమెరికా ఉక్కు పరిశ్రమ విస్తరణకు నాయకత్వం వహించారు. అనంతరం ఆయన చరిత్రలో ఒక మంచి దాతగా గుర్తింపు పొందారు. రెండు. John D Rockefeller, Standard Oil వ్యవస్థాపకుడు. చరిత్రలో అతిపెద్ద గుత్తాధిపతులలో ఒకరిగా నిలిచారు. తన కాలంలో అత్యంత ధనవంతుడు మరియు ప్రముఖ దాతగా పేరు పొందారు. మూడు. హెన్రీ ఫోర్డ్, ఆటోమొబైల్ తయారీలో అసెంబ్లీ లైన్ను ప్రవేశపెట్టి రవాణా రంగంలో విప్లవాత్మక మార్పులు చేశారు. ఆయన మోడల్ టీ కార్లను సగటు అమెరికన్కు అందుబాటులోకి తీసుకొచ్చారు. నాలుగు. థామస్ ఎడిసన్, ప్రముఖ ఆవిష్కర్త. ఎలక్ట్రిక్ లైట్ బల్బ్ మరియు ఫోనోగ్రాఫ్ను సృష్టించారు. జనరల్ ఎలక్ట్రిక్ను స్థాపించి ఆధునిక పారిశ్రామిక యుగానికి బాటలు వేశారు. ఐదు. Madam C J Walker, America తొలి స్వీయ నిర్మిత మహిళా మిలియనీర్. జుట్టు సంరక్షణ సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆమె పౌర హక్కుల న్యాయవాది మరియు ఉదారమైన దాత కూడా. ఆరు. కార్నెలియస్ వాండర్బిల్ట్, షిప్పింగ్ మరియు రైల్వే మాగ్నెట్. పంతొమ్మిదో శతాబ్దపు అమెరికాలో రవాణా సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆయన ప్రభావం ఆధునిక పెట్టుబడిదారీ విధానాన్ని రూపొందించడంలో సహాయపడింది. ఏడు. వాల్ట్ డిస్నీ, యానిమేషన్ నుండి థీమ్ పార్కుల వరకు వినోద సామ్రాజ్యాన్ని సృష్టించారు. ఆయన ఊహలు ఐకానిక్ పాత్రలు, మాయాజాల అనుభవాల రూపంలో సాకారమయ్యాయి. ఎనిమిది. Estee Lauder, Estee Lauder beauty brand సహ వ్యవస్థాపకురాలు. లగ్జరీ స్కిన్ కేర్ మరియు కాస్మెటిక్స్ రంగాలను మార్చారు. ఆమె అమ్మకాల్లో వ్యక్తిగత స్పర్శను ప్రవేశపెట్టి మార్కెటింగ్ను విప్లవాత్మకంగా మార్చారు. తొమ్మిది. స్టీవ్ జాబ్స్, ఆపిల్ సహ వ్యవస్థాపకుడు. టెక్నాలజీ, డిజైన్ మరియు కమ్యూనికేషన్లో విప్లవాలు తీసుకొచ్చారు. ఐఫోన్ వంటి ఉత్పత్తులు ఆధునిక జీవనశైలిని మారుస్తాయి. పది. బిల్ గేట్స్, మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు. వ్యక్తిగత కంప్యూటింగ్ను ప్రజలకు చేరువ చేశారు. తరువాత బిల్ మరియు మెలిండా గేట్స్ ఫౌండేషన్ ద్వారా ప్రపంచ దాతగా మారారు.
పదకొండు. మార్క్ జుకర్బర్గ్ కళాశాల వసతి గృహంలో ఫేస్బుక్ను ప్రారంభించి సోషల్ మీడియా ప్రపంచాన్ని శాశ్వతంగా మార్చారు. అతి పిన్న వయస్సులో స్వయం నిర్మిత బిలియనీర్ అయ్యారు. పన్నెండు. లారీ పేజ్ గూగుల్ సహ వ్యవస్థాపకుడు. ప్రపంచ సమాచారాన్ని అందుబాటులోకి తీసుకురావడంలో కీలక పాత్ర వహించారు. ఆయన పనే అనేక డిజిటల్ ఆవిష్కరణలకు పునాదిగా నిలిచింది. పదమూడు. సెర్గీ బ్రిన్ గూగుల్ను లారీ పేజ్తో కలిసి స్థాపించారు. సెర్చ్ అల్గారిథంల అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించారు. గూగుల్ ఎక్స్ ద్వారా కొత్త సాంకేతికతలను అన్వేషించారు. పద్నాలుగు. జెఫ్ బెజోస్ అమెజాన్ వ్యవస్థాపకుడు. ఈ కామర్స్ మరియు క్లౌడ్ కంప్యూటింగ్ రంగాలను పూర్తిగా మార్చేశారు. చిన్న బుక్ స్టోర్ను ప్రపంచ స్థాయి టెక్ దిగ్గజంగా మార్చారు. పదిహేను. Elon Musk Tesla, space X వంటి సంస్థల వ్యవస్థాపకుడు. ఎలక్ట్రిక్ వాహనాలు, అంతరిక్ష ప్రయాణం, పునర్వినియోగ శక్తి రంగాలను విప్లవాత్మకంగా మార్చారు. పదహారు. జాక్ మా అలీబాబా వ్యవస్థాపకుడు. చైనాలో అత్యంత ప్రఖ్యాత టెక్ నాయకుడిగా ఎదిగారు. ఆయన ప్లాట్ఫారం ఆసియాలో ఈ కామర్స్, డిజిటల్ ఫైనాన్స్ రంగాలను మార్చింది. పదిహేడు. రీడ్ హేస్టింగ్స్ నెట్ఫ్లిక్స్ సహ వ్యవస్థాపకుడు. టీవీ మరియు సినిమా వీక్షణంలో విప్లవం తెచ్చారు. ప్రపంచవ్యాప్తంగా స్ట్రీమింగ్ సేవలకు మార్గదర్శకుడయ్యారు. పద్దెనిమిది. బ్రియాన్ చెస్కీ ఎయిర్బిఎన్బిని సహ వ్యవస్థాపించారు. ప్రపంచవ్యాప్తంగా ప్రయాణించే మరియు నివసించే విధానాన్ని మార్చారు. హోమ్ షేరింగ్ను ప్రధాన వ్యాపార నమూనాగా మార్చారు. పంతొమ్మిది. ట్రావిస్ కలానిక్ ఉబెర్ను సహా స్థాపించారు. రైడ్ హెయిలింగ్ విధానాన్ని పరిచయం చేసి పట్టణ రవాణాలో విప్లవం తెచ్చారు. ఇరవై. రతన్ టాటా నైతిక నాయకత్వంతో టాటా గ్రూప్ను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారు. వ్యాపారంలో ఆవిష్కరణ, డిజైన్ మరియు సామాజిక బాధ్యతను ప్రోత్సహించారు. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.